అల్లుడు, అల్లుడు, నాదో చిన్న కోరిక తీరుస్తావా బాబు?
మీరెప్పుడు ఏదడిగినా కాదనలేదు.
ఆ నమ్మకంతోనే అడుగుతున్నాను.
చెప్పండి.
నాకు కూతురు కావాలి.
వాణిని నా కోసం కాకపోయినా బిడ్డ కోసమైనా ఇంటికి రమ్మని బతిమాలాను. రానంది. నాకు భార్యగా కాకపోయినా మీకు కూతురిగా ఇంటికి రమ్మని మళ్ళీ అడుగుతాను.
దాని గురించి కాదయ్యా, అది ఇంటి గడప దాటి ఏ రోజున బయటికి వెళ్ళిందో ఆ రోజునే చచ్చింది. ఒకవేళ తిరిగి వచ్చినా నేను రానివ్వను.
మరి కూతురు కావాలని అడిగారు, రానివ్వనంటున్నారు.
అడిగాను,
కూతురు కావాలంటున్నారు. ఎలా?
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే వస్తుంది.
మళ్ళీ పెళ్ళా? వద్దండి, ఈ జన్మకి అనుభవం చాలు.
అంత మాట అనకు బాబు. నా కూతుర్ని కాకుండా ఇంకెవరిని పెళ్లి చేసుకున్నా నువ్వు సుఖంగా ఉండేవాడివి. నా చేతులతో నీ జీవితాన్ని నాశనం చేశాను. నాకే గనక ఇంకో కూతురు ఉండి ఉంటే నీకే ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడిని. ఆ అవకాశం నాకు లేదు. అందుకే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుని నాకు కూతురుని తెచ్చిపెట్టమని ప్రాధేయపడుతున్నాను.
అది కాదు మా
అవును బాబు, నీకు భార్య అవసరం లేకపోయినా ఈ పసివాడికి తల్లి కావాలిగా. వీడి కోసమైనా
తల్లి లేని వాడంటే జాలి పడతారు, తల్లి లేచిపోయిందంటే గేలి చేస్తారు. నా కొడుగ్గా పుట్టడం వాడు చేసుకున్న కర్మ.
ఆ కర్మను తప్పించడం నీ చేతుల్లోనే ఉందయ్యా. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే వాడికి తల్లి వస్తుంది. వాడికి తల్లి ఉంటే తన తల్లి ఎవరితోనో లేచిపోయిందన్న సంగతి వాడికి ఎప్పటికీ తెలియదు. అందుకే బాబు మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్తున్నాను. బాబు, నా జీవితంలో ఇంతవరకు దేహి అని ఎవరినీ అడగలేదు. ఒక్కసారి నా కూతురు కోసం నిన్ను అడిగాను. ఇప్పుడు నువ్వు పెళ్లి ఒప్పుకుంటే నీకోసం ఎవరినైనా మీ కూతురిని నాకు దత్తు ఇవ్వండి అని ప్రాధేయపడతాను. ఆ దత్తు తెచ్చుకున్న కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తాను. బాబు, ఈ మాస్టర్ జీవితంలో చేసిన ఒకే ఒక తప్పు, ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం నాకివ్వు బాబు.
మీ ఇష్టం.
నమస్కారం మాస్టారు.
నమస్కారం పెట్టాల్సినంత యోగ్యత నాకు లేదయ్యా.
ఎంత మాట అన్నారు మాస్టారు. మాస్టారు, మీరు ఉద్యోగానికి రాజీనామా చేశారట.
జీవితానికి రాజీనామా చేయాలనుకున్నాను, కానీ మా అల్లుడు కోసం ఆ పని చేయలేకపోయాను.
నిలబడే ఉన్నారు, కూర్చోండి మాస్టారు.
యాచించడానికి వచ్చిన వాడికి కూర్చునే అర్హత ఉండదయ్యా.
అంత మాట అనకండి మాస్టారు. ఇవాళ నేను రెండు పూట్ల అన్నం తింటున్నాను అంటే అది మీ చలవే. యాచించడం లాంటి పెద్ద మాటలు మాట్లాడి నన్ను మరింత చిన్నవాణ్ణి చేయకండి. ఆజ్ఞాపించండి.
మీ కూతుర్ని నాకు దత్తు ఇవ్వమని అడగడానికి వచ్చాను.
దత్తా?
అవునయ్యా, జరిగిన విషయాలన్నీ నీకు తెలుసు. మీ అమ్మాయిని నాకు దత్తుగా ఇస్తే నా కూతుర్ని చేసుకుని నా అల్లుడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. నా కారణంగా నా అల్లుడి జీవితం నాశనం అయిపోయింది. మళ్ళీ అతని జీవితాన్ని చిగురింప చేయాలనుకుంటున్నాను. అందుకోసమే ఇంతగా వేడుకుంటున్నాను.
పది మందికి ఇవ్వటమే కాని ఎవరినీ ఎప్పుడూ ఏదీ అడగని మీరు ఇలా అడుగుతుంటే హృదయం ద్రవించిపోతుంది. ఇస్తాను, తప్పకుండా ఇస్తాను మాస్టారు.
సంతోషం మాస్టర్. అమ్మా, నా మీద అభిమానంతో మాస్టర్ నిన్ను నా కూతురుగా దత్తివ్వడానికి ఒప్పుకున్నారు. నా కూతురుగా నా ఇంటికి రావడం నీకు ఇష్టమేనమ్మా? మా అల్లుణ్ణి పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఆహా, బలవంతం ఏం లేదమ్మా, నీకిష్టమైతేనే, లేకపోతే వద్దు.
మీ ఇష్టమే నా ఇష్టం.
చాలా సంతోషం తల్లి. జీవితంలో ఎందరికో ఎన్నో పాఠాలు నేర్పాను, కానీ ఈ రోజు మీ నుంచి మానవత్వం అనే కొత్త పాఠం నేర్చుకున్నాను.
అంత మాట అనకండి మాస్టారు.
వెళ్ళొస్తాను. పెళ్లికి ముహూర్తం పెట్టించి వచ్చి అమ్మాయిని తీసుకువెడతాను.
అలాగే. ఈ జన్మలో ఆ మహానుభావుడు రుణం తీర్చగలనో లేదో అనుకున్నాను. ఆ అవకాశాన్ని భగవంతుడు ఇలా ఇచ్చాడు.
మూడు నిమిషాల లోకల్ కాలు ఒక రూపాయి. ఓ ఏమయ్యా, మూడు నిమిషాలు ఫోన్ మాట్లాడితే ఎంత?
జస్ట్ ఒక రూపాయిని బోర్డులో రాసింది కదా సార్.
ఆ బోర్డులో ఉన్న మ్యాటర్ కమిటీ ఏంటో కదా, తేడా ఏం రాదు కదా.
కమిటీ అయి ఉంటారు, తేడా ఏమీ రాదు.
సరే, నేను ఫోన్ తీసి హలో అనగానే టైం ఎంత అయిందో చెప్పాలి, అర్థమైందా?
అలాగే.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది. హలో,
అది ఒక నిమిషం,
ఎవరు? సుబ్బారావా? నేను స్వామిని. అదేనయ్యా, మా అమ్మాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్పాను కదా, చూశావా? ఏంటి కుర్రాడు ఎస్టీడీ బూత్ నడుపుతుంటాడా? చిచ్చి, ఆఫ్టర్ ఆల్ నా కూతురుని ఎస్టీడీ బూత్ నడుపుకునే వాడికి ఇస్తానా? నెవర్. సిగ్గులేదు. పెట్టే ఫోను, పెట్టాయి. ఏమంత అంటే ఎంతసేపు మాట్లాడాను?
పది రెండు నిమిషాలు. ఒక నిమిషం.
ఇదిగో,
ఇదేంటిది అర్ధ రూపాయి చారిటీ?
నేను ఎంతసేపు మాట్లాడాను?
ఒక్క నిమిషం.
మూడు నిమిషాలు ఫోన్ మాట్లాడితే ఎంత?
ఒక్క రూపాయి.
మూడు నిమిషాల్లో ఒక నిమిషం అంటే ఎన్నో వంతు?
మూడో వంతు
రూపాయిలో మూడో వంతు ఎంత?
ముప్పై మూడు పైసలు.
నేను ఎంత ఇచ్చాను?
అర్ధ రూపాయి.
అంటే ధర్మగుణము విశాల హృదయం ఉన్నవాడిని కాబట్టి పదిహేడు పైసలు ఎక్కువ ఇచ్చాను. అర్థమైందా?
సార్ మూడు నిమిషాల కాదు రూపాయి అని బోర్డులో ఉంది కదా సార్.
అదంతా నాకు అనవసరం అయ్యా. మూడు నిమిషములు గాని అంతకు లోపు గాని ఎంతసేపు మాట్లాడినాను రూపాయి తప్పనిసరిగా ఇవ్వవలెను అని నువ్వు బోర్డు పెట్టుకోవాలి. పెట్టలేదు కాబట్టి అంతే.
సార్ మరీ మీరు డెప్త్కి వెళ్ళిపోతున్నారండి.
నేనంతే, మా అమ్మాయి కూడా అంతే, చాలా డెప్త్కి వెళ్ళిపోతుంటాం.
Hello S T D booth.
అదయ్యా, ఆ మూడు గదుల పోర్షను అద్దెకిస్తా. అద్దె నెలకి రెండు వేలు. సెపరేట్ మీటర్ లేదు కాబట్టి కరెంటుకి నెలకి రెండు వందల రూపాయలు. ఇది కాకుండా ఆరు నెలల అద్దె అంటే పన్నెండు వేల రూపాయలు అడ్వాన్స్ గా నువ్వు ఇవ్వాలి.
అలాగే సార్, అలాగే.
ఆ అవును, ఇంతకీ నీకు పెళ్ళయిందా?
మీరు ఒప్పుకుంటే అయిపోతుంది.
అదేంటి నేను ఒప్పుకోవడం ఏంటి?
అదే సార్, మీ ఇంట్లో అద్దె దిగుతున్నాను కదా, ఇక మీదట మీరే పెద్ద దిక్కు కాబట్టి మీరు చేసుకోమంటే చేసుకుంటా, లేక లేదు.
నువ్వు నాకు తెగ నచ్చేసావా.
డెప్త్లోకి వెళ్ళే కొద్దీ ఇంకా నచ్చుతాను. మరి అగ్రిమెంట్ రాసుకుందామండి.
అగ్రిమెంట్ ఎందుకు, మాటే స్టాండర్డ్.
బాగా డెప్త్లోకి వెళ్ళి ఆలోచించండి సార్. నేను ఎప్పుడైనా అద్దె కొట్టానుకోండి, అది దానికోసమే.
అది నిజమే, అగ్రిమెంట్ రాసుకుందాం.
అది
దా, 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 దా. ఇదిగో నేను చెప్పినవన్నీ రాసి ఇల్లు అద్దెకిస్తున్నట్లుగా అగ్రిమెంట్ రాశాను. ఈ రెంటి మీద నువ్వు కూడా సంతకం పెట్టు.
అలాగే.
పెట్టు పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ. ఇదిగో నీ కాపీ. అడ్వాన్స్
ఇదిగోండి సార్, పన్నెండు వేలు.
ఎంత? పన్నెండు వేలేగా, లెక్క పెట్టకలేదుగా.
లేకపోతే
ఇంట్లో ఎప్పుడు దిగుతున్నా?
నేను దిగడం పక్కన పెట్టు, నువ్వు ఎప్పుడు ఖాళీ చేస్తావు?
ఏయ్, అర్థం పర్థం లేకుండా మాట్లాడవాకు. నేను ఖాళీ చేయటం ఏంటి?
ఏంటే బయట బయట నువ్వు నువ్వు బయట రావా చెప్తాను.
ఎక్కడికి? ఎందుకు? పద.
బోర్డులో ఏం రాసింది?
ఇల్లు అద్దెకి ఇవ్వబడును, ఇల్లు అద్దెకిస్తున్నట్టు.
అగ్రిమెంట్లో ఏం రాసింది? అయితే ఖాళీ చెయ్యి.
అదేంటయ్యా, నేను నీకు ఇచ్చింది మూడు గదుల పోర్షనే కదా.
అలాంటప్పుడు మూడు గదుల పోర్షన్ అద్దెకి ఇవ్వబడని బోర్డు మీద రాయాలి, అలాగే అగ్రిమెంట్ చేయాలి.
నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకోకపోతే ఇల్లు అద్దెకి ఇచ్చినట్టు అగ్రిమెంట్ రాసి ఇప్పుడు కాదంటావని చీటింగ్ కేసు పెట్టి నిన్ను జైల్లో తోయిస్తా.
అమ్ము, అంత పని చేయకు, అంత పని చేయకు.
అందుకని ఖాళీ చేసేయి.
ఇప్పటికిప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తానమ్మా?
అది కరెక్టే. నేను విశాల ఉదాహరణ కాబట్టి నేను రెంట్ తీసుకున్న ఇంట్లో నేను ఉండిస్తా, కాకపోతే రెంట్ అవుతుంది.
రెంటా?
అవును, నెలకి మూడు వేలు. నేను నీకు ఇవ్వాల్సింది రెండు వేలు పోగా నువ్వే నాకు వెయ్యి రూపాయలు సరిపోతుంది. Water separate, current separate. Okay
Okay.
నెలకి మూడు వేలు చెప్పరా, ఆరు నెలలు అడ్వాన్స్ పద్దెనిమిది వేలు కొట్టు.
పద్దెనిమిది వేల?
అవును కొట్టు.
ఇదిగో రెడీగా పన్నెండు వేలు ఉన్నాయి. మిగతా ఆరు వేలు నువ్వు ఇంట్లో దిగుతావు కదా, అప్పుడు ఇస్తానే.
ఇస్తా కదా, ఇగో ఇల్లు జాగ్రత్త, మేకులు గీకులు కొట్టావో అయిపోతావు.
గాడ్ ప్రామిస్.
నా డెప్త్ ఏంటో అర్థమైంది కదా.
ఓరి వీడి డెప్త్ బంగారం గాను నా ఇంటికి నేనే అద్దె కట్టుకునే డెప్త్ లో పడేశాడు. ఈ డెప్త్ లోంచి నేను ఎప్పటికి బయటపడతానో ఏమిటో.
ఏంటి మేకప్ లొకేషన్ లోనా?
మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, ఈ ప్రోగ్రాంకి కొత్త హీరోయిన్ పెట్టారు. అవునమ్మా, మమ్మల్ని ఆవిడ దగ్గరికి వెళ్ళమని ప్రకాష్ గారే చెప్పారు.
వాట్, నా బదులు కొత్త హీరోయిన్ పెట్టారా?
ఎగ్జాక్ట్లీ. ఆ makeup out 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 out. మీరు వెళ్ళొచ్చు, వెళ్ళండి.
Come on, hurry up hurry up hurry up.
Prakash, అది కాదు ప్రకాష్, ఇది చాలా అన్యాయం.
No, not at all. నీ ఎంట్రీతో నీ ముందు హీరోయిన్ అవుట్. ఇప్పుడు నువ్వు ఈ లైన్లో ప్రతి వాళ్ళకి తప్పని పరిస్థితి ఇది. మార్కెట్ని బట్టి మనం ఫాలో అయిపోవాలి. ఎక్కడ క్రేజ్ ఉంటుందో అక్కడ పోయిటరీ ఉంటుంది.
నువ్వు చాలా స్వార్థపరుడివి.
No, hey, I'm a business man. నేను స్వార్థపరుణ్ణైతే ఇంత అందం అందుబాటులో ఉన్నా ఏనాడు నిన్ను కనీసం టచ్ కూడా చేయలేదు.
కానీ
నువ్వు సంపాదించుకున్న ప్రాపర్టీలో సింగిల్ ఎన్పి కూడా నేను ఆశపడలేదు. So I'm clean. I'm not a selfish man. I'm a Pakka business man. ఇన్నాళ్ళు కష్టపడ్డావు, ఇంకా రెస్ట్ తీసుకో. Okay. Oh my God, shooting time అయింది. Bye, take it easy.
Madam, ये आपकी गाड़ी की चाबी है। मुझे नई हीरोइन का पास नौकरी मिली है। शूटिंग नहीं तो मैं पागल हो जाता हूँ। मैं चलूंगा।
సీత, ఆ మామయ్య, మనందరం కలిసి నార్త్ ఇండియా టూర్కి వెళ్తున్నాం.
ఆ ఏంటండి?
పెద్దాళ్ళ మేమెందుకయ్యా, మీరు వెళ్ళండి.
ఆహా, అదేం కుదరదు. ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే వెళ్ళాలి.
అది కాదయ్యా, నాకు వేరే పనులున్నాయి, అందుకని బాబుని తీసుకుని మీరు సరదాగా వెళ్ళరండి. ఏమంటావే?
మీ మాటే నా మాట అంటాను.
నువ్వేమంటావు?
మీ మాటే నా మాట.
మరి నువ్వేమంటావు?
బస్సు బయలుదేరుతుందంట.
బాబు సిద్ధంగా ఉన్నాడు అంటాను.
Hi Rita.
Hi Vani.
Prakash నన్ను తీసేసి కొత్త హీరోయిన్ పెట్టుకున్నాడు.
ఇది మామూలే.
ఇది మామూలేనా? ఏమిటో ఒక్కసారిగా ఒంటరిదాన్ని అయిపోయాను. పిచ్చి బోర్గా ఉంది. మా ఇంటికి రావా?
సారీ వాణి, నాకు వేరే పనుంది.
It's all right. Hi Rati. हाँ, मैं बिल्कुल अकेली हूँ। आज शूटिंग भी नहीं। मुझे बहुत बोर लगती है। तुम मेरे घर आओ ना। क्या नहीं आ सकती हो? ओह, शूटिंग जा रही हूँ। अच्छी बात।
Hi Vani, come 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 come, కూర్చో. Sit sit. ఏంటి ఏంటి ఇలా వచ్చా?
పొద్దున్నుంచి ఎంత బోర్ కొట్టిందో తెలుసా? వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి బీచ్లో కూర్చుని పిచ్చెక్కిపోయింది. I'm getting mad Prakash. ఈ ఒంటరితనాన్ని భరించలేకపోతున్నాను. నాకు వర్క్ కావాలి ప్రకాష్.
సారీ, ఇంకా నీకు వర్క్ ఉండదు. ఉండదు అని ఫీల్ అవుతూ కూర్చునే కన్నా కార్లున్నాయి, బంగ్లాలున్నాయి, ఎంజాయ్.
కార్లు కాలక్షేపానికి పనికిరావు, బంగ్లాలు ఒంటరితనాన్ని పోగొట్టలేవు.
You have to adjust.
ఒక్కరోజైతే ఉండగలను, జీవితాంతం ఇలా ఒంటరిగా ఎలా ఉండను?
ఒంటరిగా ఉండడం ఎందుకు? మళ్ళీ పెళ్లి చేసుకో.
పొద్దునుంచి అత్తయ్య మామయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు?
వాళ్ళు సైన్స్ మాస్టర్ కూతురు పెళ్ళట, మీరు నిద్రలేచేసరికి వెళ్ళారు, సాయంకాలం వస్తారు.
అలాగా, అయితే ఇవాళ ఆఫీస్ డుమ్మా.
ఇలా డుమ్మాలు కొడుతూ ఉంటే ఉన్న ఈ కాస్త ఉద్యోగం కూడా ఊడుతుంది.
ఓడితే ఓడిందిలే, ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటావు? బోర్ కొట్టదే.
నాకు బోరు కొడితే మీకేంటంట?
జీవితాంతం నీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేశాను కదా.
గురుజీ, ఉత్తరం రాసి పెట్టండి.
నేను నీకు రాసి పెట్టమేంట్రా, నువ్వే రాసుకున్నాడు.
నేను రాస్తే నేనే వెళ్ళి చదవాలి, అంత బ్యాడ్గా ఉంటుంది మన రైటింగ్. రాయండి ప్లీజ్.
చెప్పాడు.
ప్రియమైన మామయ్యకు, ఇక్కడ మేమంతా క్షేమంగా ఉన్నాము, మీరంతా అక్కడ క్షేమమని తలుస్తాను. రాశారా?
తన పట్ల
ఇక్కడ మేమంతా ఆరోగ్యంగా ఉన్నాము, అక్కడ మీరంతా ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను.
ఇప్పుడే కదరా చెప్పావు, మళ్ళీ అదే ముక్క చెప్తావుటి? నీదొక మాయగోల.
మీరు రాయండి. ఇకపోతే నాన్నకు గుండెపోటు వస్తే అపోలోలో జాయిన్ చేశాను.
అంతా ఆరోగ్యంగానే ఉన్నారని చెప్పావు కదరా.
తమ్ముడికి కాలు విరిగితే మెడ్విన్లో జాయిన్ చేశాను. చెల్లెమ్మకు అమ్మోరు పోసింది. మీకు హై బీపీ కదా, ఎలా ఉంది? అత్తగారికి ఉబ్బసం తగ్గిందా?
బావ మరిదికి టీబీ తగ్గిందా? అబ్బా, ఇది చెప్పడానికి ఉత్తరం కూడా ఎందుకురా? All out, start immediately and telegram ఇస్తే సరిపోలా?